ఆనందించాలి ప్రతిదినం జీవితంలో, ఇక పొందాలి మన శాంతి ప్రతి క్షణం. మార్పు సమయమిదే కదా, సాధించాల్సిన సమయమిదే. ఆనందించాలి ప్రతిదినం జీవితం.
ఈనాటి మా ప్రోగ్రాంకు స్వాగతం. వచ్చినందుకు సంతోషం. పిరికితనపు ఆత్మ గురించి ఈ వారం మాట్లాడుతున్నాం. మనకు దేవుడు పిరికితనపు ఆత్మనివ్వలేదు, కానీ శక్తిగల ఆత్మను ఇచ్చాడు. మనలో ఎన్నో రకాల భయాలున్నాయి. మీరు ఎన్నడూ మునుపు యోచించని ఒక భయాన్ని గూర్చి నేడు చెప్తాను. అయితే ఈ భయంతో పలువురు అవస్థలు పడుతున్నారు. అది నేను దేవుణ్ణి తృప్తి పరచలేకున్నానే అన్న భయం. మనం ఆయనతో శాంతిగా ఉండాలని దేవుని కోరిక, భక్తిగా అయితే సుఖంగా. నేడు మీరు ఈ ప్రసంగాన్ని విని ఆనందిస్తుండగా మునుపటి కంటే ఎక్కువగా దేవునితో నెమ్మదిగా గడపాలి. నేను ఎప్పుడూ అపరాధ భావంలో మునిగి తేలుతూ పెరిగాను, చాలామంది అలానే. ఈ అంశంలో నాకు భయాన్ని కలిగించే సంగతి ఏమిటంటే ప్రజల కన్నులు తెరవాలని ఎందుకు నేను ప్రయత్నిస్తున్నానంటే ఏదో ఒక రూపంలో దీన్ని గూర్చి ప్రతి చోట ప్రసంగిస్తాను. టీవీలో నా ప్రోగ్రాం చూసేవాళ్ళు దీన్ని చూసి విసిగిపోతారేమో, ఎందుకంటే ఊళ్ళో ప్రసంగాల్లో దీన్ని వాళ్ళు మొదటిసారి వింటుంటారు. అయితే టీవీలో చూసేవాళ్ళు ప్రతి ఐదు రోజులకు ఒకసారి దీన్ని వింటారు. ఇంకా ఎవరు అభ్యంతరం చెప్పలేదు. కారణం తెలుసా? ఎందుకంటే ఇది ఇప్పుడు ప్రజల్లో పెద్ద సమస్యగా మారిపోయింది. మనం ఈ అంశం పదే పదే వినాలి. నేను ఉండాల్సిన చోటు లేను, అయితే మునుపున్న చోటు లేను. నేను బాగున్నా, ముందుకెళ్తున్నా, పురోగతి సాధించా, గమ్యం చేరలేదు, ముందుకెళ్తున్నందున దేవుడు సంతోషిస్తాడు. నాకు అపరాధ భావంతో భయంకరమైన సమస్యగా ఉండేది. నాలో సదా కించిత భావం. ఏళ్ల తర్వాత కానీ దాన్ని గుర్తించలేదు. నేను అపరాధానికి బానిసను. అంటే దాని అర్థం ఏమిటి? తప్పు చేశాను అనుకోకుంటే శాంతి ఉండదు. మీరు వింటున్నారా? తప్పు చేశాను అనుకోకుంటే శాంతి ఉండదు. మంచిదాన్ని అనుకోవాలంటేనే ఎంతో భయం. ఇక్కడ చాలామంది ఇదే మాదిరి పరిస్థితిలో ఉన్నారు. మీకు మొదటి నుంచి మీ పైన చాలా కించిత భావం, దీన్ని వెంట పెట్టుకు తిరుగుతూ ఉన్నారు. మంచివారు అనుకోవడం పాపం అనే తలంపు. మనల్ని గురించి మనం తక్కువగా తలంచుకోవడం పవిత్ర కార్యమని ఎందుకు అనుకుంటాం? ఎందుకంటే మతాలు ఇలాగే బోధిస్తుంటాయి. ఇలా అంటాం, నువ్వు పురుగువి తెలుసా, పురుగు ఈ మనస్తత్వం వదిలేయి. ఆమేన్.
పురుగులు పాములకు బంధువులు, సాతాను ఒక సర్పం. ఆమేన్. ఏదేమైనా నాలో సదా అపరాధ భావం. ఇది తప్పుల ట్రెడ్మిల్లా మారింది. ఎందుకంటే నేను ఏదైనా తప్పును చేసి తప్పును చేసి వ్యసన పడతాను. ఆ తర్వాత తప్పుకు పరిహారం చెల్లించానని తలుస్తుండగా మరొక తప్పు చేస్తా, మళ్ళీ అపరాధ భావం. అది జరగాల్సిందే, నేను గుర్తించలేదు, కావాలని నేను ఆ పని చేయడం లేదు, మనసులా పని చేస్తుంది. ఆ పాప స్థాయిని బట్టి నాలో వ్యసనం నిలిచేది. <laughs> యా, నాలాంటి వారు కొందరున్నారు. చూసారా, అది చిన్న పాపమైతే కొద్ది గంటల్లోనే పరిహారం మూసేది. పెద్ద పాపం కొన్ని రోజులు తీసుకునేది. ఇక తర్వాత మరీ పెద్ద పాపాలు, అది దానికి రెండు మూడు వారాల అపరాధ భావం. ఒకరోజు షాపింగ్ చేస్తూ కారు పార్క్ చేశాను. కారులోంచి దిగి నడవసాగాను. ఇలాంటిది మీరెన్నోసార్లు చూశారు. ఎలా ఉన్నారు సిస్టర్? ఓ బాగున్నాను, దేనికి స్తోత్రం. ఎక్కడికి వెళ్ళినా లోపల భారం ఉంటుంది. కనిపించని ఈ అపరాధ భావాన్ని మోసుకెళ్తూ ఉంటాను. చూడండి, దీంతో నా భుజం కొద్దిగా వంగిపోతుంది, దీంతో నా తల ఇంకా కొంచెం వంగిపోతుంది. నేనిప్పుడు దారిలో అధికారయుతంగా నడుస్తూ ఎదుటి వారిని సూటిగా చూస్తూ మాట్లాడలేను. మీకు తెలుసా, కొందరి స్వరం చాలా కీచుగా ఉంటుంది. వాళ్లను చూస్తేనే చాలా బలహీనుల్లా ఉంటారు. వాళ్ళు మొత్తంగా ఎవరితోనైనా కరచాలనం చేస్తే చచ్చిన చేపతో చేసినట్లు. అది ఎలా అంటే, అయితే మరి కొందరు చేతిని విరక్కొడతారు. అయితే సమతుల్యత ఉండాలి. మీరు ఇలా అంటే కౌగలించుకో. ఇక చాలామంది తమను గురించి వ్యసన పడుతుంటారు. కౌగిలింతలకు తమకు అర్హత లేదనుకుంటారు. లేక షేక్ హ్యాండ్కు చిరునవ్వుకు తగమని అంటారు. దేవుడు ఒకరోజు చెప్పాడు, జాయిస్, నువ్వు ఈ పాపాన్ని ఎలా జయిస్తావు? నాకు జవాబు తెలుసు, అది భయంకరమైంది. నేను అన్నాను, యేసు కల్వరి మరణం ద్వారా చేసిన బల్యార్పణను అందుకుంటాను. మీలో పలువురికి జవాబు తెలిసిన జీవితంలో అన్వయించుకోవడం లేదు. మన స్వంత జ్ఞానాన్ని ఉపయోగిస్తే పందెంలో ముందుకెళ్తాం. సమస్యలో ఉన్నవారికి ఏమని సలహా ఇస్తారో దాన్ని మీరు పాటించండి. సరే సిస్టర్ జాయిస్, నిన్న నేను ఈ తప్పు చేశా తప్పు చేశా క్షమించండి, దేవుని క్షమాపణ అడిగా ఆయన నాకు చింత, ఏం చేయాలి? శిక్షావిధి క్రింద ఉండొద్దు, మీరు రక్తంలో కడగబడ్డారు, చేయాల్సింది చేశారు, ఇక ముందుకెళ్ళండి. అయితే ఇక్కడున్నా మీరు ఈ పాపాన్ని ఎలా జయిస్తారు జాయిస్? నేను కల్వరి మరణంతో యేసు చేసిన బలి అర్పణను వెంటనే అందుకోబోతున్నా. దేవుడు ఒక చక్కని మాట నాకు చెప్పాడు, జీవితాన్ని మార్చే మాట. ఆయన అన్నాడు, అలాగా మరి ఎప్పుడా పని చేస్తావు? అప్పుడు ఎప్పుడు నాకు జ్ఞానోదయం తలంచాను. ఓ దాదాపు మూడు రోజుల తర్వాత నిజంగా దేవుడు నా కళ్ళు తెరిపించాడు. మూడు రోజుల తర్వాత నా అర్పణ తగినది అయితే అది ఇప్పుడు తగింది కాదా? నా త్యాగానికి నీ చింతని ఎందుకు కలుపుతావు? నీ సహాయం నాకు అనవసరం. నేను నీ కోసం చేసింది చాలు, లేకుంటే చాలదు. చాలకపోతే నీవు కష్టాల్లో పడతావు. ప్రభు నాతో చెప్పాడు, జాయిస్ ఇదిగో చూడు, నువ్వు అవసరం. నిన్ను పిలిచాను, అభిషేకించాను, పరిచర్యలో పెట్టాను. నువ్వలా ఉన్నావంటే నాకేమీ పనికిరావు. ఒకవేళ నీ కోసం ఇది చేయకున్నా నా కోసమైనా అపరాధభావం తీసేస్తావా? తీస్తే నా ప్రణాళిక ప్రారంభిద్దాం. మీతో మీ పోరాటాన్ని ఆపి దేవునికి మీరు సహాయపడేలా చేయాలని ఈరోజు ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఈ పని కూడా స్వార్థమే. ఇంకా అంటాం, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, ఈ తప్పు చేసా, ఆ తప్పు చేసా, దీన్ని సరిగ్గా చేయలే, దాన్ని సరిగ్గా చేయ, ఓడిపోయా, దానిలోనూ ఓటమి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నన్ను గురించి అనవసరం. హలో, ఇది నిజమని అందరికి అర్థమైంది. ఇదంతా నా గురించే. నేను నాలోని లోపాలను గురించే చెప్పుకుంటున్నా. ఇదంతా నా గురించే. యేసు చెప్పాడు, మనల్ని మనం మరిచి దృష్టిలోంచి తప్పించి, మనసులోంచి తీసి, సంభాషణలో నుంచి తొలగించి, జీవితాన్ని అర్పించి దేవుణ్ణి ప్రజల్ని సేవించాలి. దేవుడేం కోరుతున్నాడు? ఏ పని చెప్తున్నాడు? యోహాను ఆరు చూడండి. క్రీస్తులో ఎవరనేది ప్రజలకు బోధిస్తాను, వాళ్ళను వాళ్ళు ప్రేమించుకోవాలన్న ఆశ. నీకు నువ్వు నచ్చకుంటే నన్ను ఇష్టపడవు. నన్ను ఇష్టపడాలి, నిన్ను నువ్వు ఇష్టపడేలా చెయ్యాలి. జీవిత భాగస్వామితో సర్దుకోలేకపోతున్నావు, బిడ్డలతో, స్నేహితులతో, పొరుగువారితో, బంధువులతో, ఉద్యోగులతో నీ వద్ద లేని దాన్ని ఇతరులకు ఇవ్వలేవు కనుక నిన్ను నీవు ప్రేమించకుంటే ఇతరుని ఎలా ప్రేమిస్తావు? యోహాను ఆరు ఇరవై ఎనిమిది, అందుకు వారు దేవుని క్రియలను నిరాఘాటంగా జరిగించుటకు మేమేమి చేయాలి? దేవుని పని చేసేందుకు మేము ఏం చేయాలి? అందుకు యేసు, ఆయన పంపిన వాని పనుల యందు విశ్వాసము ఉంచుటయే దేవుని క్రియ. అవును, ఆ తర్వాత లేదు చూడు, ఇక అంతే. దేవుడేం కోరాడు? విశ్వాసం ఉంచమన్నాడు. నేను తప్పు చేస్తే దేవుడేమని కోరాడు? విశ్వాసం ఉంచమన్నాడు. నా పాపానికి వెల చెల్లించాడని, చిందిన ఆయన రక్తం చాలుననే విశ్వాసం. దేవుడేం కోరుతున్నాడు? నమ్మమన్నాడు. విశ్వాసులు తప్పక విశ్వసించాలి. విశ్వాసం మన బాధ్యత. లేదంటే సాధకులంగా మారుతాం.
ఇది అర్థం అవుతుందో లేదో ఎలా అంటే మన ఆలోచన తెలుసు, మరి దీనికంటే ఎక్కువే ఉండాలి. మనలాగే వాళ్ళు కూడా అడిగారు, నిన్ను తృప్తిపరిచేందుకు ఏం చెయ్యాలి? నమ్మండి. హెబ్రీ పదకొండు ఆరు చెప్తుంది, దేవుని విశ్వాసం లేక తృప్తిపరచలేము. దేవుణ్ణి ఎలా తృప్తిపరచడం? విశ్వాసం ఉండాలి. దానిక ఇంకా ఏం ఉండాలి? ముఖ్యంగా రెండు సంగతులు ఉండాలి. మనకు విశ్వాసం ఉండాలి, దేవుణ్ణి తృప్తిపరచాలి అనే మనసు కూడా ఉండాలి. అటువంటి హృదయం నీకు ఉందంటేనే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఆమేన్. మళ్ళీ చెప్తాను, అటువంటి హృదయం నీకు ఉందంటేనే ఆయన ఎంతో సంతోషిస్తాడు. మీరు ఇక్కడికి వచ్చారనే సత్యమే దేవుణ్ణి తృప్తిపరచాలనే హృదయం మీకుందని గుర్తించారా? తృప్తిపరచాలనే మీ కోరికతో ఆయనకు తృప్తి. మీరు స్కాట్లాండ్, ఐర్లాండ్, జర్మనీ నుండి వచ్చారు, యూరోప్ వివిధ ప్రాంతాల నుండి కూడా వచ్చారు, సెలవు పెట్టి వచ్చారు, జీతాలు బేబీ సిట్టర్కు విమానం టికెట్లు కొన్నారు, ఎంతో డబ్బు ఖర్చు, సమయం వెచ్చించి వచ్చారు. టీవీ ప్రసంగికురాలను చూసేందుకు రాలేదు. అవునయ్యా, నన్ను ఒకసారి చూద్దామని అనుకున్నారేమో, మరి ఇది అది మరొకటి, అది ముగిసింది, మనకింకా సమయం ఉంది, ఇక యేసును చర్చించుకుందాం. ఆమేన్. నీతిగా తీర్చబడటం అంటే అర్థం ఏమిటో తెలుసా? విశ్వాసం వల్లనే నీతి మంతులుగా మనము తీర్చబడ్డాం. నీతిగా తీర్చబడటం అంటే ఏమిటి? ఎన్నడూ పాపం చేయనట్లుగా దేవుని ఎదుట నిలువబడటం. మనం యేసు రక్తంతో నీతిగా తీర్చబడ్డాం. పాపమే చేయనట్లుగా దేవుని ముందు నిలువగలం. ఆయన నిన్ను నీతిగా చూస్తాడు, పాపిగా కాదు, నీతిగా. కమాన్. మతాచార పరులకు కొంచెం కోపం రావచ్చు, అయితే బాధ కలిగిస్తే క్షమించండి. నొప్పించాలని చెప్పడం లేదు, మీ సిద్ధాంతాల్ని గేలి చేయడం లేదు. మునుపొక సంఘ సభ్యురాలుగా ఉండేదాన్ని. ప్రతి ఆదివారం ఉదయం పాపాల్ని పెద్దగా ఒప్పుకునేవాళ్ళం. నేను చాలా ఘోరమైన పాపిని. ఎన్నో ఎన్నో ఏళ్ళు ఈ మాటను బాహాటంగా చెప్పాను. మీరంటారు, అవును మనం పాపులం. నేను ఇక్కడ సమస్యలో చిక్కుకోదలచలేదు, ఎందుకంటే పాపం చేస్తాం. ఒకవేళ పాపం చేసినా మనం ఇక్కడ పాపులము కానే కాదు.
ఆమేన్. అందరం పాపం చేసి దేవుని మహిమను పొందుకున్నాం. నేను ప్రతిదినం ఏదో తప్పు చేస్తా కనుక ఎవరైనా ఇప్పుడు ధైర్యంగా చెప్పగలరు, కనుక నువ్విప్పుడు పాపివైనావు. ఇలా ముద్ర వేయడం దేవునికి బహుశా నచ్చదనుకుంటాను. దేవుని నీతివని అదే సమయంలో పాపివని ఎలా ముద్ర వేసుకుంటావు? దానికి మార్గం నువ్వు ఇలా చెప్పడం, స్వయంగా చూస్తే నేను పాపిని, అయితే యేసుక్రీస్తులో నేను దేవుని నీతిని. మీ లోపల రెండు స్వభావాలున్నాయి, పాతది మరి కొత్తది. మీరు ఏదో ఒక దానిలో జీవించాలి. మీరు దేనిలో జీవించబోతున్నారో నేడు కొందరు నిర్ణయించుకోవాలి. ఇది ఇంకా ఉంది, మీకు ఇంకా ఎంతసేపు ఉందో తెలియదు, ఇది ఇంకా మెరుగుపడుతుంది. ఆమేన్. నీతిమంతులం, ఎన్నడూ పాపం చేయనట్లుగా ఇలా జరుగుతుంది. సరే, రోమా ఆరు చూద్దాం. మీ సీటు బెల్ట్ బిగించుకోండి. దీన్ని ఒక వారం క్రితం చూశాను. వాక్యాన్ని ఇరవై ఎనిమిదేళ్లుగా ధ్యానించా, వారం క్రితమే చూశాను. ఇది చాలా బాగుంది. దీన్ని నేను ఒప్పుకునేదాన్ని. నేను చాలా ఘోరమైన పాపిని. నేను ఆ మాట చెప్పిన వెంటనే మరింత దిగులు. ఆ మాట చెప్పి బయటికి వెళితే మరింత మరింత వ్యాకులం, పాపిననే భావం. ఆమేన్. గతంలో చెప్పినట్లు నొప్పించాలని చెప్పడం లేదు. ఆదివారం పాపాన్ని ఇలా ఒప్పుకునే చర్చికి మీరు వెళ్తుంటే నాపై కోప్పడొద్దు. అందరం పాపాలు చేస్తామనే సత్యాన్ని ప్రజలకు తెలుపుతున్నాను. పాపమే లేదని చెప్పుకుంటానని ప్రజలు నన్ను నిందించారు. అది వెర్రితనం, నేను అలా చెప్పలేదు. వార్తాపత్రికలు నా గురించి ఈ విధంగా రాశాయి, ఎందుకంటే నేను ఇలా చెప్తే విన్నారు. నన్ను ప్రేమిస్తున్నా మేయర్కు తానంటే ప్రేమంట. బహుశా ఇలా చెప్తే సంతోషిస్తారు. నాపై నాకు అసహ్యం. నిన్ను నువ్వు ద్వేషించుకుంటే వీళ్లకు పట్టరాని సంతోషం. ఆమేన్. తెలుసా మీకు మతాన్ని ఇవ్వాలని యేసు మరణించలేదు, ఆయనతో సన్నిహిత సంబంధం ఉండాలని చనిపోయాడు. మీరు ఏ మతానికి చెందినా పర్వాలేదు, దాని గురించి నాకేమీ చెప్పకండి. నన్ను ఎవరైనా అడిగితే కోపం, మీది ఏ మతం? నేను చెప్తాను నాకు మతం లేదు, దేవునికి స్తోత్రం, నేను తిరిగి జన్మించి పరిశుద్ధాత్మ బాప్తిజం పొందిన వ్యక్తిని. ఇది ఇంకో కారణం, పరిశుద్ధురాలు నన్ను ప్రజలకు చెప్పి చూడండి, దేవుడు అలా పిలిచాడు.
దేవుడు మనల్ని గురించి చెప్పిన విధంగా మనం చెప్పుకోవడం ప్రారంభిస్తే అందరూ తల తిరిగి పడిపోవాల్సిందే. నిన్ను పిలిచి ఆదరించే వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేకుండా పోతారు. ఎందుకంటే పిచ్చి పట్టిపోయింది కనుక గది లోపల మూసేయాలని అనుకుంటారు. దేవుడు నీ గురించి చెప్పినట్లు నువ్వు నీ గురించి చెప్పడం ప్రారంభిస్తే. రోమా ఆరు పది పదకొండు, ఆయన పాపం విషయమై ఒక్కమారు చనిపోయెను. యాంప్లిఫైడ్ చెప్తుంది దానితోటి సంబంధం తెంచుకుని, దానితోటి తన సంబంధం తెంచేశాడని. మొత్తంగా తెంచడం, ఆయన చనిపోట చూడగా ఆయన పాపం విషయం ఒక్కమారే చనిపోయెను. ఆయన జీవించుట చూడగా దేవునితోటి ఎడతగని సహవాసంలో ఉన్నాడు. దేవుడు ఒక సంగతి పోయిన వారం తెలిపాడు. ఏమనంటే మనం పాపంతో సంబంధాన్ని వదులుకోవాలి. రోజంతా పాపంతో ఉన్న సహవాసం తుంచాలి. ఏమవుతుందంటే ఒకవేళ తప్పు చేసి పాపం చేసినా దాంతో రోజంతా సహవాసం చేస్తాం. మనం ఏం చేయాలంటే మనం ఏదైనా పాపం చేస్తే క్షమాపణను వేడుకొని యేసు రక్తం ద్వారా శుద్ధీకరణను కోరాలి. ఇక రోజంతా దేవునితోటి సహవాసం. తర్వాత వినండి, రోజంతా దేవునితో కలిసి ఉంటే రెండవ రోజు నేను పాపం చేయకుండా బలపరచబడతాను. మంగళవారం ఉదయం పాపం చేసి ఆ పాపంతో ఆ రోజు బుధవారం సహవాసం చేస్తే అదే పాపం బుధ గురు శుక్రవారం చేస్తాను. సభలో ఏ వైపు దీన్ని అర్థం చేసుకుంటున్నారు? దీన్ని అర్థం చేసుకోండి, లేదా మళ్ళీ దీన్నే చెప్తా. ఇది నిజం కదా? మీరు ఒక పాపాన్ని చేస్తే ఇక దాని గురించే తలపోతా. ఒకరోజు ప్రార్థన చేసేందుకు కూర్చున్నాను. నా సమస్యల గురించి ఆలోచించాను. దేని గురించి, దాని గూర్చి చింత, దేని గూర్చి యోచన. దేవుడు చెప్పాడు, చూడు దీన్ని ప్రార్థన అంటారా? నువ్వు నాతో సహవాసం చేస్తావా జాయిస్, లేక నీ సమస్యతోనా? కుర్చీలో కూర్చుని సొంత సమస్యలను గురించి ఆలోచిస్తే ప్రార్థన కాదు. కుర్చీలో ఒక మూలన కూర్చుని దేవునితో నీ సమస్యల గురించి చెప్తే అది ప్రార్థన కాదు. తర్వాత మరో అంశానికి వెళ్ళాలి. అడగకముందే మన అవసరాలు ఆయనకు తెలుసు కనుక. ఎక్కడ తప్పు చేస్తున్నామంటే దేవునితో సహవాసం చెయ్యాలి. ఆయన ఘనతను గురించి చెప్పి ఆయన చేసిన మేళ్లను తలపోయాలి. వాటికై స్తుతులు అర్పించాలి. మన నిరీక్షణ గురించి ఆయనకు చెప్పాలి. మన విశ్వాసం నిరీక్షణ గురించి దేవునికి చెప్పాలి. మీరు ఏం ఆశిస్తున్నారో దేవునికి చెప్పమని ఇప్పుడు మిమ్మల్ని సవాల్ చేస్తున్నాను. కొందరు ఏం ఎదురు చూస్తున్నారో దాన్నే పొందుతున్నారు అంటే ఏమీ లేదు.
పొందాలనే వైఖరి మీకు లేదు. ఇటుపైన సాతాను ఏం చేస్తాడా అని వేచి చూస్తున్నారు. నిరీక్షణతో జీవించడం అంటే ఏమిటి? మీ ఫ్రెండ్స్ని భోజనానికి పిలిచారనుకోండి, ఏడు గంటలకు రమ్మన్నారు, ఆరు యాభైకి బల్లపై అంతా సిద్ధం చేశారు, కొవ్వొత్తులు వెలిగించి కిటికీలోంచి చూస్తున్నారు. వాళ్ళు వచ్చే సమయం అయింది, వాళ్ళ కారు లోనుకు వస్తుందని చూస్తున్నారు. నిరీక్షణతో ఉండాలి. మనం దేవుని వాగ్దానాలని నమ్మాలి. ఉదయం లేచిన వెంటనే తలంచాలి, నాకు ఈరోజు గొప్ప మేలు జరగబోతుంది అని. ప్రభువునందు నిరీక్షిస్తే అంటే ఏమిటో తెలుసా? చూచుట, కోరుట, దేవుడు మీ జీవితంలోకి వస్తాడనే నిరీక్షణ. అదే దాని అర్థం. ఆశతో చూడటం, ఇలాంటి వైఖరితో చూడటం. దేవుడు నిజంగా ఎంతో అద్భుతమైన వాడు. దయని ఎదురు చూస్తున్నా, దేవుని ఆశీర్వాదాలను, దేవుని అభిషేకాన్ని ఎదురు చూస్తున్నా, దేవుడు తలుపులు తెరుస్తాడు అని. తమలో ఉన్న లోపాలతో పాటే నిరంతరం సహవాసం చేస్తుంటే ప్రజలు నిరీక్షణలో జీవించరు. అవును, కొన్ని తప్పులు చేస్తాం, తప్పుల్ని ఒప్పుకుని ముందుకు వెళ్ళిపో. దేవునితో సహవాసం చేయాల్సిందే. ఆయన సహాయపడకుంటే మళ్ళీ అదే చేస్తారు. ఒకవేళ మళ్ళీ చేస్తే ఆయన ఒక్కడే దిక్కు. దేవునితో ఇలా చెప్పాను, మనసును మార్చుకోబోతున్నా, నువ్వు నా మనసు మార్చకపోతే మళ్ళీ తప్పు చేస్తాను తెలుసా? చెప్తాం, ఓ దేవా దయచేసి క్షమించు దేవా, మరొకసారి క్షమించు, నేను చెప్తున్నా దేవా, ఇక ఎన్నడూ చేయను ఓ దేవా, సహాయపడండి, ప్రమాణం చేస్తున్నా దేవా, ఇలా ఎన్నడూ చేయను దేవా దేవా. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చేస్తారు, మరోసారి చేస్తారు. ఓ దేవా, నాకు నేనంటే అసహ్యం దేవా, ఈసారికి సహాయపడితే ఇక పైన చేయను దేవా, సహాయం చేయి. మరుసటి దినం మళ్ళీ చేస్తారు, మళ్ళీ మళ్ళీ నీపై నీకే అసహ్యం, ఇంకా ఇంకా. చూడు, పూర్తిగా మారిపో, సజీవమైన మార్గం. దేవా నువ్వు నాకు సహాయపడకుంటే నేను మళ్ళీ అదే తప్పు చేస్తాను. నేను చెప్తున్నాను దేవా, నాకు నేను సహాయం చేసుకోలేను, నువ్వు మార్చకపోతే ఇక అంతే, పరలోకానికి ఇలాగే వస్తాను. ప్రభువా, మహిమలో నేను వేరుగా కనిపించాలంటే నువ్వే నాకు సహాయం చెయ్యాలి. లేకుంటే నా కోసం ప్రత్యేక విభాగాన్ని ఏర్పరచాలి, ఎందుకంటే నేను ఇంకా తప్పుల్లోనే ఉంటాను. బైబిల్ అంటుంది, కనురెప్ప పాటు కాలంలో అందరం మారతాం. మహిమ నుండి అత్యధిక మహిమకు మారడం. మీకు వార్త చెప్తా, మీతోటి మాట్లాడుతుండగా నేను ఇంకా మెరుగుపడుతున్నాను. అక్కడ కూర్చుని ప్రసంగం వింటుండగా మీరింకా మెరుగుపడుతున్నారు తెలుసా? మీరు సంగతి నమ్మగలిగితే కొంత పురోగతిని సాధిస్తారు.
ఇక్కడి నుంచే బయటికి వెళ్ళి కార్ పార్కింగ్లోకి వెళ్ళి కోపంతో ఇలా చెప్పొద్దు, ఆ కూటానికి వెళ్ళినందుకు ఏమీ లాభం లేదు అని. నేను అసలు మారను, నేను ఎప్పుడు చింతలో ఉంటా, దిగులు వ్యసనంలో ఉంటా, మొద్దుతనం మొద్దుతనం, నేను మొద్దును. నిన్ను గూర్చి ఎన్నడూ అలా చెప్పొద్దు. లేచి వెళ్తే తప్పు చేస్తున్నారు లేదా సహనం వదిలేసి చెప్తారు, దేవా క్షమించు. అయితే ఒకటి, ఈ వారాంతంలో మంచి ప్రసంగం విన్నా, అది నాలో పనిచేస్తుంది, మార్పును చూడబోతున్నాను, మహిమలోకి ప్రవేశిస్తాను అని ఆశిస్తున్నాను. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడనే విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నా. మీలో కొందరికి ఇది తేలిగ్గా అనిపించినా నా వద్దకు వచ్చిన స్త్రీని నేను మర్చిపోలేను. మీరు ఒక రోజు టీవీలో మాట్లాడుతూ మీ వేలు నా వైపు చూపి ఇలా అన్నారు, దేవునికి మీపై ప్రేమ. ఆమంది దాంతో నా జీవితం మారిపోయింది. దేవుని ప్రేమ గురించి అందరికీ తెలుసు అనుకుంటాం, కానీ నిజంగా తెలియదు. కనుక దాని గురించి మీకు తెలిస్తే మరింత లోతుగా తెలుసుకోమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఆ ప్రేమ తెలియకపోతే, దాని గురించి గ్రహింపు లేకుంటే నేను చెప్పే సంగతిని జాగ్రత్తగా వినండి. దేవునికి మీపై ప్రేమ. అవును, అందరినీ ప్రేమిస్తూ నిన్ను ప్రేమిస్తున్నాడు. దాన్ని వ్యక్తిగతంగా తీసుకో. దైవాశీర్వాదం.